ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
అదేవిధంగా రామోజీరావు గారు, మరి ఏబిఎన్ రాధాకృష్ణ గారు, చంద్రబాబు గారు రెండు వేల కోట్లు అంటే ఐదు వందల కోట్ల ఆస్తులని, ఐదు వందల కోట్లు ఐదు సంవత్సరాలు ఐదు వందల కోట్లు అన్నటువంటి మీరిరువురు కూడా మా ఆస్తులను ప్రకటించాలి. సంపాదించినటువంటి ఆస్తుల వివరాలు మీరు ప్రకటించాలి, సర్వే నంబర్లతో సహా, డోర్ నంబర్లతో సహా మీరు ప్రకటించి రావాలి. మరి నేను ఇప్పటికే విసిరిన ఛాలెంజ్ మీ అందరికీ కూడా మరొక మారు గుర్తు చేస్తున్నా. యాభై కోట్ల రూపాయలు ఇస్తే ఎక్కడైనా సంతకం పెడతా, యాభై కోట్ల రూపాయలు ఇస్తే ఎక్కడైనా సంతకం పెడతా. మీరు ఐదు వందల కోట్లే కానీ పోనీ రెండు వేల కోట్లు అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పేది అబద్ధమని మీరు ఇరువురు భావిస్తున్నారు కాబట్టి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మరియు భావిస్తున్నారు కాబట్టి చంద్రబాబు అబద్ధం చెప్తున్నాడని మీరు భావిస్తూ రెండు వేల కోట్లు కాదు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆస్తులు ఐదు వందల కోట్లే అని మీరు చెప్తున్నారు కాబట్టి మీరే పరిగణలోకి తీసుకున్నాం. నా ఆస్తులు రాప్తాడు నియోజకవర్గ ప్రజలకు పంచడానికి నేను సిద్ధం. నా ఆస్తులు తీసుకుని మీరు ఐదు వందల కోట్లు ఇస్తే ఇంటికి యాభై వేల రూపాయలు పంచడానికి నేను సిద్ధంగా ఉన్నా. మరి మీరు సిద్ధమా? ఏబిఎన్ రాధాకృష్ణ, రామోజీరావు గారు, మీ ఆస్తుల్ని ఈ రాష్ట్ర ప్రజలకు పంచడానికి మీరు సిద్ధమా? గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా మీరు సంపాదించుకుంటా ఉన్నారు ఈ సమాజం మీద. రెండు వేల ఎకరాలు మీకు మీకు అడ్డగోలుగా భూములు కేటాయించారు. Film Nagar sorry Ramoji film సిటీని ఏర్పాటు చేసుకున్నారు. సైకిల్ మీద పచ్చళ్ళు అమ్ముకుని స్థాయి నుంచి ఈరోజు వేల కోట్ల అధినేతమైనారు. ఈ సమాజంలో వ్యవస్థని మేనేజ్ చేసే స్థాయికి, ముఖ్యమంత్రులను నిర్ణయించే స్థాయికి మీరు ఎదిగినారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు కూడా ఆయన మళ్ళీ గెలవబోతున్నారని తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన కుటుంబం మీద చేతనైనంత బురద జల్లినారు. అది చాలదంటూ యువగళమంటూ లోకేష్, ప్రాజెక్టు సందర్శన పేరుతో చంద్రబాబు కూడా ఎమ్మెల్యేల పైన బురద జల్లడంలో శక్తి వంచన లేకుండా కృషి చేసినారు. ఆ క్రమంలో మీరు ఏదైతే ప్రకటించినారో మీరు గాని మీకు వత్తాసు పలుకుతున్నా మీ బినామీ పత్రికలైనటువంటి ఈనాడు గాని జ్యోతి గాని మీరు సిద్ధమా? నేను మళ్ళీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు, నీకు కూడా ఓపెన్ ఛాలెంజ్. నేను నా ఆస్తులు మీరు ఏమున్నాయో నేను రాసి ఇప్పటికే సంతకం పెట్టించిన కాగితం ఇంకా నా దగ్గర ఉంది, వంద రూపాయల స్టాంప్ పేపర్. మీరు వచ్చే లోపల లెక్క తేల్చాలా? చంద్రబాబు నాయుడు రెండు ఎకరాల నుండి రెండు లక్షల కోట్లకి ఏ విధంగా ఎదిగినాడో, ఆయన హెరిటేజ్ సంస్థ ఇరవై వేల కోట్ల సంస్థగా ఎలా ఎదిగినారో, మీరు ఎవరిని ఉపయోగించి, ఎవరిని తొక్కి, ఎవరి కష్టాన్ని మీరు ధన రూపంలోకి మార్చుకుని మీరు ఎదిగినారో అవన్నీ కూడా చర్చిద్దాం. నేను రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యునిగా రెండేళ్లు కరోనాలో పోతే ఇంకా మిగిలిన మూడేళ్లలోనే నేను ఐదు వందల కోట్లు సంపాదించానని మీరు చెప్తున్నారు కాబట్టి నా నా ఆస్తి మొత్తం నేను ప్రజలకు దారదత్తం చేయడానికి మీకు మీకు ఇచ్చేస్తాను. మీరు మా నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా యాభై వేల రూపాయలు పంచండి. ప్రతి ఇంటికి యాభై వేలు మీరు పంచండి. లక్ష కుటుంబాలు ఉన్నాయి. మీరు పంచలేకపోతే మాకు క్షమాపణ చెప్పండి. ముందు మీరు రండి, ఎవరో మీరు మీ తరపున ఎవరు వస్తారో మీ జ్యోతి రిపోర్టర్లో, ఈనాడు బ్యూరోలో, మీకు చంద్రబాబు సంబంధించి జిల్లాలో పయ్యావుల కేశవ, పెద్ద మనిషిగా జేసీ ప్రభాకర్ రెడ్డి, ఎవరున్నారో మీ తరపున మాట్లాడే వాళ్ళు ఇక్కడ. మీరు మా ఆస్తుల వివరాలు నా నేను తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వాడి ఆస్తుల వివరాలు ఇస్తే మీరు ఏ ఇక్కడ చెప్తే అక్కడ సంతకం పెడతాను. ఏ ఆస్తి చూపిస్తే దానికి నేను ఖాళీ స్టాంప్ పేపర్ సంతకం పెడతాను. మీరు ఐదు వందల కోట్లు రాప్తాడు నియోజకవర్గంలో ప్రజలు పంచండి. నాకు ఒక రూపాయి ఇయ్యద్దు, నాకు ఒక రూపాయి ఇయ్యద్దు. నేను సంపాదించింది ఇంతవరకు కూడా ప్రజలకే పెట్టుకుంటూ వచ్చిన, ఇది కూడా మీరు ఏదో నా దగ్గర ఉందంత ఉందంటే ఇది కూడా ప్రజలకే పెడతాను. ఐదు వందల కోట్లు కూడా. ఇది చెప్పి మీరు రావాలా రాప్తాడు. మీ చేతిలో పెన్నుంది కదా, మీ వెనక పచ్చ మీడియా ఉంది, మీ వెనక ఐటీడీపీ ఉంది, మీ వెనక ఏబిఎన్ ఉంది, ఆంధ్రజ్యోతి పేపర్ ఉంది, ఈనాడు ఉంది, ఈటీవీ ఉంది, టీవీ ఫైవ్ ఉంది ఉంది కాబట్టి మా వ్యక్తిత్వ హననానికి మీరు పాల్పడితే చూస్తూ ఎవ్వరూ ఊరికనే ఉండరు.